హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో forty six chest size heavy chest size బ్లౌజ్కి డాట్ మార్క్ ఎలా పెట్టుకోవాలి ఫ్రంట్ సైడ్, అలాగే మనం ఫ్రంట్ సైడ్ ఫుల్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి తక్కువ క్లాత్ ఉన్నా సరే అని మీకు క్లియర్గా చెప్తున్నాను. ఇలా హెవీ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు మనకి కస్టమర్ మళ్ళీ రిటర్న్ తెచ్చిస్తుంటారు, బ్లౌజ్ టైట్గా పట్టేసినట్లుంది మాకు బ్రెస్ట్ పాయింట్ దగ్గర అని. అందుకోసం మనం ఈ బ్రెస్ట్ దగ్గర వచ్చేసి డాట్స్ ఎలా పెట్టుకోవాలి, ఈ డాట్ పాయింట్ కరెక్ట్గా మనం ఎలా పెట్టుకోవాలి అని క్లియర్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? ఇక లేట్ చేయకున్నట్టు మనం ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూసేద్దాం, ఓకేనా? ఇప్పుడు మనం ఫార్టీ సిక్స్ చెస్ట్ సైజ్కి డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఆల్రెడీ నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను. బ్యాక్ పార్ట్ హైట్ కూడా మీకు ఇక్కడ ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కూడా ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. జాయింటింగ్ పడింది. ఇది హ్యాండ్స్ అయితే మనకి స్టిచ్చింగ్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ హైట్ వచ్చేసి మనకి చూడండి, ఇక్కడ కింద వైపు నేను స్టిచ్చింగ్ చేసేసుకున్నాను అనమాట. బ్యాక్ పార్ట్ హైట్ మనకి fifteen and half inches original length. వీళ్ళకి చెస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి, బాగా లావుగా ఉంటారు కాబట్టి బ్లౌజ్ లెంత్ కూడా ఎక్కువగానే ఉంటుంది, ఓకేనా? పై వైపు మనకి హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం పోతే ఇక్కడ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే బ్లౌజ్ రెడీ అయితే ఉంది. ఆ తర్వాత ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు పావు ఇంచెస్, ఆ తర్వాత హార్మోన్ లెంత్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్, ఓకేనా? ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచెస్ మనం హార్మ్ షేప్ డ్రా చేసుకుంటాం కదా, దానికోసం అనమాట, ఓకేనా? ఆ తర్వాత నెక్ హైట్ చూసుకున్నట్లయితే టెన్ ఇంచెస్ నెక్ హైట్ అయితే ఉంది. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి two and half inches neck width, ఓకేనా? కింద వైపు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్. ఆ రౌండ్ షేప్ మనకి చక్కగా వస్తుంది అప్పుడు. అలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాము. బ్యాక్ డాట్ కూడా చూడండి, ఫోర్ ఇంచెస్ డాట్ అయితే ఉంది. ఖర్చులతో కలిపి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫోర్ ఇంచెస్ వస్తుంది. బ్యాక్ పార్ట్ మార్కింగ్ మొత్తం చూసేసారు కదా. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది, ఓకేనా? బ్యాక్ పార్ట్లో ఇక్కడ ఒరిజినల్ లెంత్ ఎంతైతే ఉంటుందో ఖర్చులతో వదిలేసి ఒరిజినల్ లెంత్ బ్యాక్ పార్ట్లో ఎంత ఉంటుందో దాన్ని వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో ఖర్చులతో కలిపి తీసుకోవాలన్నమాట, ఓకేనా? Fifteen and half inches height. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వాళ్ళకు చక్కగా సెట్ అవుతుంది, ఓకేనా? ఎక్స్ట్రా ఉండే క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది మనకి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇప్పుడు మనం ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరున్నర ఇంచులు సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుని ఉంటాం. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం మనకి ఇక్కడ పావు ఇంచు క్లాత్ పోతుంది కాబట్టి బ్యాక్ పార్ట్లో ఉండే ఫుల్ షోల్డర్ కన్నా ఫ్రంట్ పార్ట్లో పావు ఇంచు ఎక్స్ట్రాగానే ఉంటుంది, ఓకేనా? అలాగే నెక్ విడ్త్ కూడా ఇక్కడ రెండు ముప్పావు ఇంచెస్ అయితే ఉంటుంది. ఇక మొత్తం సేమ్ అనమాట, seven and half inches armhole length. ఇక్కడ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్లో ఒకటిన్నర అంటే ఫ్రంట్ పార్ట్లో వన్ ఇంచ్ పెట్టుకుంటాము. అలాగే నెక్ లెంత్ వచ్చేసి ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది, ఓకేనా? ఇక్కడ వచ్చేసి మీకు కన్ఫ్యూజ్ మొత్తం క్లియర్ అయింది కదా. ఒకవేళ అర్థం కాకపోతే మరొకసారి కూడా వీడియోని స్కిప్ చేసి చూడండి, క్లియర్గా అర్థం చేసుకోండి, ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ నుంచి ఫైవ్ ఇంచెస్ దగ్గరికి ముందు ఒక మార్క్ పెడుతున్నాను.
ఓకేనా? ఇలా ఫైవ్ ఇంచ్ దగ్గరికి మార్క్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి అప్పర్ చెస్ట్ మార్క్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ దగ్గరికి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే వాళ్ళకు చక్కగా సెట్ అవుతుంది ఈ చెస్ట్ వాళ్ళకు. ఇలా మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసేయండి. ఓకేనా? డాట్ లెంత్ మనకి అప్పుడు ఎంత వస్తుంది? Three and half inches dot length అయితే మనకి ఇక్కడ వచ్చేస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఈ మార్క్ దగ్గర నుంచి ఇప్పుడు ఫార్టీ సిక్స్ చెస్ట్ సైజ్ వారికి ఈ మార్క్ దగ్గర నుంచి ఒకటి ముప్పావు ఇంచెస్ తీసుకోవాలి. రెండు ఇంచుల కన్నా ఒక పావు ఇంచు మాత్రమే తక్కువగా ఉండేటట్టు ఒకటి ముప్పావు ఇంచెస్ తీసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అండి. కరెక్ట్గా ఒకటి ముప్పావు ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇటువైపు ఒకటి ముప్పావు ఇంచెస్, అలాగే ఈ మార్క్ నుంచి ఇటువైపుకు ఒకటి ముప్పావు ఇంచెస్. క్రాస్ కటింగ్ బ్లౌజ్లో అయితే ఒకటిన్నర ఇంచెస్ తీసుకున్నా వాళ్ళకి సెట్ అవుతుంది, ఎందుకంటే బ్లౌజ్ క్రాస్గా ఉంటుంది కదా, కొంచెం సాగుతుంది. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఒకటి ముప్పావు ఇంచెస్, ఒకటి ముప్పావు ఇంచెస్, మూడున్నర ఇంచులు టోటల్గా తీసుకున్నాను. ఒకవేళ క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే మీరు ఇలా టోటల్గా ఉండే క్లాత్ త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా మనం డాట్ పెట్టుకున్నప్పుడు వాళ్ళకి కరెక్ట్గా ఎలాంటి టైట్ పట్టేయకున్నట్టు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా డాట్ పెడతాం కాబట్టి మనకి ఇక్కడ క్లాత్ తక్కువగా కాకున్నట్టు ఈ ప్లేస్లో సైడ్ ప్లేస్లో వచ్చేసి ఒక వన్ ఇంచ్ క్లాత్ని మనం కటింగ్లోనే ఎక్స్ట్రాగా కట్ చేసుకో ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ నెక్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ కిందికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత క్లాత్ని చూడండి, ఇలా టేప్ని ఈ విధంగా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలో మార్క్ని తీసుకోవాలి. ఇక్కడ మనం ఉక్స్ పట్టి దగ్గర కాజా పట్టి దగ్గర వచ్చి డాట్ని మార్క్ చేసుకోవాలి. డాట్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెడుతున్నాను. త్రీ ఇంచెస్ డాట్ విడ్త్ పెట్టి అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రెండు గ్యాప్, ఈ రెండు డాట్ మధ్యలో గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. రెండు పావు ఇంచెస్ గ్యాప్ అయితే ఉంది కదా. ఇప్పుడు చూడండి, ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి హాఫ్ ఇంచి ఇటువైపుకు ఇలా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకుని ఇక్కడ నుంచి రెండు పావు ఇంచెస్ దగ్గరికి ఇలా మార్క్ పెట్టేసుకుని క్రాస్గా మనం ఈ డాట్ డాట్ మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా డాట్ మార్క్ చేసుకున్న తర్వాత అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా డాట్ మార్క్ని పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి మూడు డాట్లు అయితే వస్తుంది. హెవీ చెస్ట్కి వచ్చేసి మనకి ఈ విధంగానే డాట్ షేప్ కూడా రావాలి, అప్పుడే వాళ్ళకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఫోర్త్ డాట్ కోసం ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి స్ట్రైట్గా మనం టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని ఒక ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి కొంచెం కింద వైపు ఈ విధంగా మనం మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. అటువైపు పావు ఇంచెస్, ఇటువైపు పావు ఇంచెస్కి ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఓకేనా? మనకి ఫోర్త్ డాట్ కూడా ఇప్పుడు అయిపోయింది. ఫార్టీ సిక్స్లో నాలుగో భాగం మనకి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. నేను ఇక్కడ పదకొండు ముప్పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టాను. అలాగే ఖర్చుల కోసం టూ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఓకేనా? ఇలా కరెక్ట్గా మనకి ఖర్చుల పాయింట్ అనేది సరిపోయింది కదా. ఈ కింద ప్లేస్లో వచ్చేసి ఇలా డాట్ పెట్టినప్పుడు మనకి క్లాత్ అనేది తగ్గుతుందనమాట. అందుకోసం మనం ఇక్కడ ఈ కింద వైపు వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్ క్లాత్ని మనం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. లేదు అలా మనకు కరెక్ట్గా సరిపోతుందని డౌట్ వచ్చినా కూడా మీరు చూడండి, ఇలా కొలత బ్లౌజ్లో ఈ యొక్క ఫ్రంట్ పార్ట్ దగ్గర ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే నాకు పది పావు ఇంచెస్ వరకు వచ్చింది. దీన్ని ఎలా మెజర్ చేసుకోవాలి అంటే స్టార్టింగ్ ప్లేస్ దగ్గర నుంచి పావు ఇంచుని వదిలేయండి ముందుగా ఇక్కడ, ఓకేనా. ఈ పావు ఇంచుని వదిలేసి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఇదే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఈ విధంగా పెట్టుకుంటే చూడండి మనకి ఇక్కడ పది పావు ఇంచెస్ ఇక్కడ దాకా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ దాకా మనకి స్టిచ్చింగ్ పాయింట్ వస్తుంది. ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాము, ఓకేనా. ఈ విధంగా కూడా మీరు మెజర్ చేసుకుంటే కింద మీకు ఖర్చుల పాయింట్ కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ మీకు స్టిచ్ చేసిన తర్వాత టైట్గా పట్టేసినట్లు అస్సలకి ఉండదు, ఓకేనా. ముందుగానే నేను కట్ చేశాను, పై వైపు అలాగే పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు పై వైపు మాత్రమే నేను ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకుంటున్నాను, ఓకేనా. ఈ పాయింట్ దగ్గర మీకు అర్థమైంది కదా. ఈ ప్లేస్లో మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ క్లాత్ని ఎక్స్ట్రాగా కట్ చేసుకుని ఉండాలి. ఈ డాట్ పెట్టినప్పుడు మనకి ఆ క్లాత్ అనేది తక్కువ పడుతుంది, అందుకోసం ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అటువైపు క్లాత్కి కూడా డాట్ డాట్ మార్క్ అయితే ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టి కరెక్ట్గా మెయిన్ క్లాత్ ఎక్కడ హెచ్చు తగ్గులు లేకున్నట్టు కరెక్ట్గా లైనింగ్ క్లాత్ లాగానే కట్ చేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ జాయింటింగ్ అయితే చేయట్లేదండి, మనకి ఇది స్టిఫ్గానే ఉంది, స్మూత్గా ఉండే క్లాత్ అయితే ఏం కాదు కాబట్టి ఇలాగే పెట్టుకుని నేను డాట్ మార్క్ అయితే స్టిచ్ వేస్తున్నాను. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కరెక్ట్గా స్టిఫ్గా పట్టుకోవాలి. రెండు మార్కులు కూడా మనకి సమానంగా ఉండేటట్టు పెట్టుకుని ఈ విధంగా నేను డాట్ని స్టిచ్చింగ్ చేస్తున్నాను. మీరు కావాలంటే బిగినర్స్ కనుక అయితే ఇప్పుడే మనం నేర్చుకుంటున్నాము అన్నట్లయితే ముందుగా మీరు లైనింగ్ మొత్తం జాయింటింగ్ చేసిన తర్వాత మీరు డాట్ స్టిచ్చింగ్ అయితే చేయండి, ఓకేనా. ఇక్కడైతే స్టిఫ్గా ఉంది క్లాత్ అని నేను అలాగే డైరెక్ట్గా డాట్ని స్టిచ్ వేస్తున్నాను. చూడండి ఇలా రెండు డాట్ వేసుకున్నాం కదా, ఇలా హార్మోల్ దగ్గర డాట్ ఇలా మధ్యలో నుంచి కరెక్ట్గా పెట్టేసుకోవాలి. నీట్గా ఇక్కడ డాట్ని స్టిచ్ వేస్తున్నాను. ఫోర్త్ డాట్ కూడా సేమ్ మనం ఇలా క్రాస్గా పెట్టుకుని స్టిచ్ వేస్తున్నాను. సేమ్ మెథడ్తో ఆపోజిట్ క్లాత్ ఫ్రంట్ పార్ట్ని కూడా ఇదే విధంగా డాట్ని అయితే స్టిచ్ వేసుకున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు మనకి పర్ఫెక్ట్గా డాట్ స్టిచ్చింగ్ అయితే అయి ఉంటుందండి. చూడండి మనకి ఎక్కడ కూడా రింకల్స్ అలా లేకున్నట్టు పర్ఫెక్ట్గా డాట్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఈ మెయిన్ డాట్ దగ్గర చూడండి ఇలా ఫోల్డ్ చేసేసుకుని క్రాస్గా దీన్ని ఒక మార్క్ వేసుకో స్టిచ్ వేసుకోవాలి. మనకి రాంగ్ సైడ్ కూడా అప్పుడు ఖర్చులు కనిపించకున్నట్టు ఫినిషింగ్ చక్కగా ఉంటుందన్నమాట, ఓకేనా. ఈ విధంగా మనం ఫోర్ డాట్స్ కూడా పెట్టేసుకున్నాం. ఇప్పుడు క్రాస్ పట్టి ఒకవైపు ఫోర్ ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. అలాగే సైజ్ స్టిచెస్ దగ్గర ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే క్రాస్ పట్టి క్లాత్ అనేది మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి మూడున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుని కింద ముప్పావు ఇంచెస్ డౌన్ చేసుకుని క్రాస్ పట్టి షేప్ని ఈ విధంగా డ్రా చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నైన్టీన్ సెంటీమీటర్స్ అయితే ఉన్నిందండి. బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు క్లాత్ తక్కువ పడింది కాబట్టి క్రాస్ పట్టీకి వచ్చేసి కొంచెం ఈ విధంగా జాయింటింగ్ చేసుకున్నాను. అలాగే లోపల వైపు వచ్చేసి వేరే క్లాత్తో లైనింగ్ జాయింట్ చేసుకున్నాను, ఓకేనా. ఇప్పుడు చూడండి మనం క్రాస్ పట్టి ఒరిజినల్ క్లాత్ క్రాస్ పట్టి రైట్ సైడ్ నా వైపు పెట్టుకొని దాని మీద వచ్చేసి లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టుకోవాలి. రెండు క్లాత్ని కూడా ఈ విధంగా ఆపోజిట్లో ఉన్నట్లుగానే పెట్టుకుని కరెక్ట్గా నేను ఇక్కడ ఒక పావు ఇంచెస్ ఖర్చుతో స్టిచ్ వేస్తున్నాను.
సేమ్ ఇటువైపు క్లాత్ని కూడా ఇలాగే ఆపోజిట్లో పెట్టేసుకుని పావించి ఖర్చుతో స్టిచ్ వేస్తున్నాను. ఓకేనా? మనం ఇక్కడ కింద వైపు వచ్చేసి మెయిన్ క్లాత్ కింద వైపు కూడా నేను ఇక్కడ లైనింగ్ తప్పకుండా పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఆ క్రాస్ పట్టి ప్లేస్లో వచ్చేసి పర్ఫెక్ట్గా బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు స్టిఫ్గా కూర్చుంటుంది అనమాట. అందుకోసం మనం మెయిన్ క్లాత్ కింద కూడా ఒక లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాలి, వేరే కలర్ అయినా పర్లేదు. ఓకేనా? నెక్స్ట్ ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. అంటే లైనింగ్ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసుకుని ఖర్చు మొత్తం లైనింగ్ క్లాత్ వైపే ఉండేటట్టు చూసుకుని లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ క్లాత్ వచ్చేసి స్ట్రైట్గానే ఉంది కాబట్టి నీట్గా ఫోల్డ్ చేసుకుని దానికి కూడా క్రాస్ పట్టి షేప్ని నీట్గా కట్ చేస్తాను. ఓకేనా? ఈ విధంగా నీట్గా రెండు క్రాస్ పట్టీస్ని కూడా ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి సైజ్ స్టిచెస్ దగ్గర వచ్చేసి two and half inches cloth అయితే కావాలి. ఇక్కడ కూడా మనకి కరెక్ట్గా two and half inches cloth అయితే ఉంది. రెండు జాయింట్ చేసినప్పుడు మనకి హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం అయితే పోతుందండి. ఇలా జాయింటింగ్కి పోయిన తర్వాత మనకి కరెక్ట్గా క్లా క్లాత్ అనేది సరిపోతుంది. ఓకేనా? ఈ సైజ్ స్టిచెస్ వేసినప్పుడు కూడా మనకి హెచ్చు తగులు అస్సలకి రావు. ఇక మనం ఈ రెండు కూడా జాయింటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టేసుకుని కరెక్ట్గా ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచి, లేదంటే పావు ఇంచు ఖర్చు పెట్టుకుంటే పావు ఇంచుకి మనం ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మీకు మెయిన్ క్లాత్ మీద జాయింటింగ్ క్లాత్ అయితే ఉంది కదండి క్రాస్ పట్టి. ఇక నేను ఆమెను అడిగాను అనమాట ముందుగానే ఇలా క్లాత్ జాయింటింగ్ పడుతుంది అని. సరే అని తర్వాత నేను ఇక్కడ కట్ చేశాను. ఎందుకంటే నైంటీ సెంటీమీటర్ క్లాత్ అనేది చాలా తక్కువ క్లాత్ అనమాట. ఈ చెస్ట్ సైజ్ వాళ్ళకు ఒకటి పావు మీటర్ క్లాత్ అయితే అవసరం ఉంటుంది. ఈమె తక్కువ క్లాత్తోనే ఇదే బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలి అంది కాబట్టి నేను ఇక సరే అని తీసుకుని స్టిచ్ వేస్తున్నాను. ఓకేనా? కొంచెం మనం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకున్నాము. ఇప్పుడైతే క్రాస్ పట్టి ఇలా స్టిచ్ వేసాం కదా, ఇప్పుడు పైనుంచి రోల్ చేసుకుంటూ చూడండి, పైనుంచి ఈ విధంగా రోల్ చేసుకుంటూ మధ్యలోకి క్లాత్ని పెట్టేసుకుని మళ్ళీ దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఆల్రెడీ ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, అదే స్టిచ్ పైన మళ్ళీ ఇక్కడ నేను స్టిచ్ వేస్తున్నాను. సేమ్ మెథడ్తో మరొక ఫ్రంట్ పార్ట్ని కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలాగానే స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కుదరట్లేదు, హెవీ చెస్ట్ సైజ్ అనే వాళ్లకు ఈ విధంగా మీరు మార్కింగ్ చేసుకుని స్టిచ్ వేసి చూడండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకేనా? ఈ వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ క్రాస్ పట్టి షేప్ దగ్గర వచ్చేసి మనం చిన్న చిన్నగా ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఆ షేప్ చక్కగా కనిపిస్తుంది. ఓకేనా? రెండు క్లాత్కి కూడా చిన్న చిన్నగా కట్ పెట్టుకుని ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా టర్న్ చేసుకున్నాం కదా, చూడండి మనకి ఫినిషింగ్ చక్కగానే వచ్చింది. ఇక్కడ ఇక్కడ కూడా ఖర్చులు అయితే అస్సలకి కనిపించవు. సేమ్ మెథడ్తో ఇటువైపు క్లాత్ని కూడా ఈ విధంగా టర్న్ చేసుకుంటున్నాను. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత నేను డాట్స్ పెట్టుకున్నప్పుడు ఒక క్లాత్కి చూడండి మూడు డాట్లు మాత్రమే పెట్టుకున్నాను. మరొక క్లాత్కి మనం నాలుగు డాట్లు పెట్టుకున్నాము ఈ ఉక్స్ పట్టి ప్లేస్ దగ్గర.
ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ కాజా పట్టిని ముందుగానే స్టిచ్చింగ్ అయితే చేసేస్తానండి, ఎందుకంటే ఇక్కడ మనం డాట్ పెట్టాం కాబట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ చేసేస్తాను. నెక్స్ట్ ఈ హుక్స్ పట్టి దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, పావించి ఫోల్డ్ చేసి మనం ఈ విధంగా పెట్టి చూసుకోవాలన్నమాట. చూడండి, రెండు క్రాస్ పట్టీస్ మనకి సమానంగా వచ్చింది కదా. ఈ డాట్ ప్లేస్లో ఈ విధంగా మార్క్ పెట్టుకుని పై వైపు పావించికి ఒక మార్క్ పెట్టుకోవాలి, మరొక పావించికి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకుని ఇక్కడ మనం ఈ డాట్ అనేది పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి రెండు డాట్ పాయింట్ కూడా ఒకే ప్లేస్లోనే వస్తుంది, హెచ్చు తగులు అస్సలకి రాదు. ఈ విధంగా ఈ డాట్ పెట్టుకున్న తర్వాత మనం ఉక్స్ పట్టీని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, జస్ట్ మీకు ఇక్కడ డాట్ పెట్టుకున్నాం కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా మనకి డాట్ ప్లేస్లో కరెక్ట్గా వచ్చింది కదా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టీని స్టిచ్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ మొత్తం స్టిచ్చింగ్ కూడా అయిపోయినట్లు. చూసారుగా ఫ్రెండ్స్, హెవీ చెస్ట్ సైజ్కి మనం డాట్స్ ఎలా పెట్టుకోవాలి, ఎలా అయితే మనం ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకోవాలి అర్థమైంది కదా. ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.